Ramayampet పట్టణంలో ఓబీసీ నాయకులు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ పేరిట ప్రకటించిన పథకాలు అమలు చేయాలని కోరుతూ మండల తహసీల్దార్ రజనీ కుమారికి వినతి పత్రం అందజేశారు.
జరిగింది. ఎందుకంటే కామారెడ్డి బహిరంగ సభలో ఈ సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. మేము గెలిచిన తర్వాత twenty three percent reservation, B C reservation forty two percent చేస్తా అని చెప్పి హామీ ఇచ్చారు. ఆయన సంవత్సర కాలం పాటు ఓ కమిషన్ వేసి కొండందవి లెక్కలు పట్టినట్టు చేసిండు. ఆయన ఇప్పటి వరకు బీసీ కమ్ బీసీల జనాలను లెక్కియకుండానే స్థానిక ఎలక్షన్లకు పోవాలని చూస్తున్నాడు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, స్థానిక ఎలక్షన్లు ట్వంటీ త్రీ పర్సెంట్ నుంచి ఫార్టీ పర్సెంట్ చేసిన తర్వాతనే మీరు స్థానిక ఎలక్షన్లకు పోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. దీన్ని మేము ఖచ్చితంగా చేసేదాకా ఇచ్చిపెట్టే ప్రసక్తి లేదు. జై బీసీ.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పిలుపు మేరకు ఆ, రామాయంపేట మండల ఎంఆర్ఓ ఆఫీస్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి బహిరంగ సభలో బీసీలకు ఏదో నేను పెద్ద చేస్తా చేస్తా అని చెప్పి ఇరవై మూడు పర్సెంట్ ఉన్న రిజర్వేషన్ నలభై రెండు పర్సెంట్ చేస్తా అని చెప్పి ఇప్పటికీ బీసీలు పక్క పెట్టి బా ఆ, రాజకీయం చేస్తుండే కానీ బీసీలకు ఎలాంటి ఆ, ఉపయోగం లేదు. ఇప్పటికైనా నువ్వు మేల్కొని బీసీలకు ముందు నువ్వు అను ఇచ్చిన మాటను నిల నిలబెట్టుకొని ఎలక్షన్లకు పోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ వారితో తర్వాత ఉమ్, డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు రామాయంపేట మండల శాఖ ఆధ్వర్యంలో, ఓబీసీ శాఖ ఆధ్వర్యంలో ఏదైతే కామారెడ్డిలో చేసినటువంటి బహిరంగ ఆ, ప్రకటన, బీసీ డిక్లరేషన్ గురించి ఏదైతే మాట్లాడిండో, ఆ విషయంలో ఏదైతే ట్వంటీ త్రీ పర్సెంట్ ఉన్న రిజర్వేషన్ను ఫార్టీ టూ పర్సెంట్ చేస్తానని హామీ ఇచ్చిండు. ఆ ఆ యొక్క రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలని చెప్పేసి, అమలు చేసిన తర్వాతనే ఎలక్షన్లోకి వెళ్ళాలని చెప్పేసి, ఈ యొక్క బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తేనే స్థానిక సంస్థల ఎలక్షన్లకు ఎలక్షన్లో బీసీలకు న్యాయం జరుగుతుందని మా యొక్క భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో ఈరోజు రాంపేట మండలంలో ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. జై BC!
Thanks for watching. For more updates, subscribe to our channel. Thank you so much.